Welcome to R K realestate vijayawada. ఈరోజు ఒక two bhk flat అయితే మనకి సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చి prasadampadu. ఇప్పుడు మనం చూస్తున్న ఫ్లోర్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లోని నార్త్ ఈస్ట్ అనమాట ఫేసింగ్ అయితే. ఈ ఫ్లాట్కి వుడ్ వర్క్ ఉంది. అలాగే ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమేనండి. ప్లాన్ ఉంది, మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. అయితే ఈ ప్రాపర్టీ వచ్చేసి ఆల్రెడీ బ్యాంక్ లోన్ ఉందండి. ఫ్లాట్ అయితే టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి ఎనిమిది వందల యాభై దాకా వస్తుందండి. ప్లింత్ ఏరియా వచ్చేసి ఏడు వందల యాభై దాకా ఉంటుందండి. మనకి ల్యాండ్ షేర్ వచ్చేసి ముప్పై గజాలు ఇస్తారండి. ఇక్కడ గజం వచ్చి డెబ్బై వేలు ఉందండి. వీళ్ళు కాస్ట్ అయితే మాత్రం చాలా రీజనబుల్ కాస్టే చెప్తున్నారండి. ఈ ఫ్లాట్కి ప్లాన్ ఉంది, కబోర్డ్స్ ఉన్నాయి, హైవేకి వచ్చేసి థర్డ్ వస్తుందండి. చాలా వాకబుల్ డిస్టెన్స్ అనమాట నేషనల్ హైవేకి. ఫ్లాట్ కాస్ట్ అయితే మాత్రం ఇరవై ఆరు లక్షలుగా చెప్తున్నారండి. ఆ ఇరవై ఆరు లక్షలు కూడా ఫైనల్ కాదు, కొద్దిగా నెగోషియబుల్ అయితే ఉంటుందండి. వీళ్ళకి అర్జెంట్ సేల్ అనమాట. చాలా రీజనబుల్ ప్రైస్ ఏనండి. చూస్తున్నారు కదండి, జస్ట్ ఫిఫ్టీ మీటర్స్ అనమాట హైవేకి. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel.